గుంటూరు జిల్లా పెదకూరపాడుకు చెందిన టీడీపీ నాయకుడు ఎమ్మెల్యే పేరు చెప్పి అమరావతి కేంద్రంగా దందాలు చేస్తున్నాడు. ఫేక్ డాక్యుమెంట్లతో NRI మహిళకు పొలం అమ్మే కుట్రకు శ్రీకారం చుట్టాడు. 16 లక్షల రూపాయలు అడ్వాన్స్ తీసుకున్న ఆ నాయకుడు పొలం రిజిస్ట్రేషన్ చేయకుండా డొంక తిరుగుడు మాటలు చెబుతూ తప్పించుకుంటున్నాడు. దాంతో అనుమానం వచ్చిన NRI మహిళ ఆ భూమి గల రైతుతో మాట్లాడగా ఎవ్వరికీ అమ్మలేదు, అగ్రిమెంట్ కూడా చేయలేదన్నట్టు తెలిసింది. దాంతో విషయం బయటపడడంతో ఆ నాయకుడిని మహిళ నిలదీసినా ప్రయోజనం లేకుండా పోయింది. ఆ నాయకుడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్కు ప్రధాన అనుచరుడుగా తెలియడంతో NRI చంద్రబాబు, నారా లోకేష్లకు ఫిర్యాదు చేసింది.
చేసుకొని మీ డౌట్స్ అన్ని మాట్లాడుకుని వెళ్తురు కానీ ఫోన్లో అయ్యే విషయం కాదు, ఎందుకంటే ఇతను చాలా బిజీ, ఇతను ఫోన్లో అసలు కాంటాక్ట్ అవ్వడు అని చెప్పని అన్నాడు. సరే అని మేము గుంటూరు వచ్చామండి 20వ తారీఖు. వచ్చిన తర్వాత ఇతన్ని కాంటాక్ట్ అయ్యాం ఫోన్లోనే. అతను ఎక్కడుంది మనకి అడ్రస్ చెప్పరు, ఫోన్లో కూడా మాట్లాడించరు. ఫోను ఎన్ని రకాలుగా వేరే వేరే పలు విధాల నెంబర్లతో ట్రై చేస్తే మా ఒక్క నంబర్ ద్వారా ఎత్తాడు. ఫోన్ లిఫ్ట్ చేయగానే మేము ఇట్లా అండి యూరోప్ నుండి వచ్చాము, ల్యాండ్ తీసుకున్నాం కదా మీ దగ్గర, మీతో మాట్లాడాలంటే మాట్లాడితే ఏం లేదు, మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే చేయించుకోండి, లేకపోతే లేదని ఫోన్ పెట్టేశాడండి. మాకు వెంటనే ఇంకా డౌట్ రేజ్ అయింది. రేజ్ అయ్యి ఇంకా మేము ల్యాండ్ చూడటానికి వెళ్ళాము. వెళ్ళి చూసి అక్కడ ఎంక్వైరీ చేసి కుక్క మల్లేశ్వర గారి నెంబర్ తీసుకున్నామండి. కుక్క మల్లేశ్వర గారికి నిన్న ఈవినింగ్ మేము ఫోన్ కాల్ చేసాము. చేసి ఈ అగ్రిమెంట్ గురించి ప్రస్తావించామండి. ఏమండి మీకు 95 సెంట్స్ ల్యాండ్ ఉందా నెమలికల్లో అంటే అవునమ్మా ఉంది అన్నారు. మీరు అమ్మారంటే అమ్మానమ్మా అన్నారు. ఎవరికి అమ్మారండి అని అడిగాం. ఎందుకమ్మా అన్నారు. ఇట్లా జాన్ షైద్కి మీరు అమ్మినట్లుగా మాకు చెప్పి మా దగ్గర అగ్రిమెంట్ చేయించాడండి అని అన్నాం. అంటే అతను ఏమంటున్నాడంటే ఈ జాన్ షైద ఎవరో మాకు తెలీదు, మేము అతనికి అమ్మలేదు అని చెప్తున్నాడండి. ఈ జాన్ షైదా అనే పర్సను అతని ల్యాండ్ ఓనర్ సిగ్నేచర్స్ అన్ని చీటింగ్ చేసి ఫోర్జరీ చేసి ఈ అగ్రిమెంట్ ప్రిపేర్ చేసి మాకు అగ్రిమెంట్ రాశాడండి. తను May 15th కొన్నట్లుగా అదే రోజు 1 అవర్ డిఫరెన్స్లో మాకు అమ్మాడు. అతను 70 లక్షలు కొని మాకు 80 లక్షలకి అమ్మినట్లు చూపిస్తున్నాడు. అయినా కూడా మేము కొనుక్కోవడానికి విల్లింగ్ అయ్యాం, ఎందుకంటే అతను బిజినెస్ చేసుకుంటున్నాడు. సరే అతని బిజినెస్ అతనిది, మనకు కావాల్సింది ల్యాండ్. కానీ నిన్న జరిగిన విషయంతో మేము హఠాత్తుగా షాక్ అయ్యామండి. అసలు అతను ఎవరో మాకు తెలియదు అంటున్నాడు. చేస్తే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీ డౌట్స్ అన్ని మాట్లాడుకుని వెళ్తురు కానీ ఫోన్లో అయ్యే విషయం కాదు, ఎందుకంటే ఇతను చాలా బిజీ, ఇతను ఫోన్లో అసలు కాంటాక్ట్ అవ్వడు అని చెప్పని అన్నాడు. సరే అని మేము గుంటూరు వచ్చామండి 20వ తారీఖు. వచ్చిన తర్వాత ఇతన్ని కాంటాక్ట్ అయ్యాం ఫోన్లోనే. అతను ఎక్కడుంది మనకి అడ్రస్ చెప్పరు, ఫోన్.
ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ ని మా ప్రతినిధి కొండలరావు అందిస్తారు. కొండలరావు, పెదకూరపాడుకు చెందిన ఒక నాయకుడు ల్యాండ్ కొనిపిస్తానంటూ మోసం చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. వివరాలేంటి?
జ్యోతి, ఏదైతే పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో NRI మహిళ తెలుగుదేశం పార్టీ నేతగా చెప్పుకునే ఏదైతే జానీ ఉన్నారో అతని మీద కూడా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కేవలం ఏదైతే ఫేక్ డాక్యుమెంట్ సృష్టిస్తూ రిజిస్ట్రేషన్ చేయించకుండా డబ్బులు తీసుకొని దందాలు చేస్తాడంటూ కూడా ఈ జానీ మీద తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడుకి ప్లస్ నారా లోకేష్ తో పాటు పోలీసులకు కూడా ఫిర్యాదు చేయటం జరిగింది. కేవలం ఏదైతే NRIలు ఆసరాగా తీసుకొని ఇలాంటి దందాలు జానీ అనే వ్యక్తి చేస్తున్నట్టు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఏదైతే భూమి విషయంలో NRI మహిళను 16 లక్షలు తీసుకొని ఇతను మోసం చేశాడంటూ కూడా ఆ మహిళ చెప్తున్న పరిస్థితి. అయితే కేవలం ఏదైతే పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ కి ప్రధాన అనుచరుడిగా చెప్పుకునే షేక్ జానీ ఎవరైతే ఉన్నారో అమరావతి కేంద్రంగా దందాలు చేస్తున్నాడు. ఫేక్ డాక్యుమెంట్లతో ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి ఏదైతే పొలం రిజిస్ట్రేషన్ చేస్తానంటూ కూడా చెప్తున్న పరిస్థితి. కేవలం ఇతను ఉద్యోగమే ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి మోసం చేసే విధంగా కూడా ఆ మహిళ చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే మహిళకి ఏదైతే ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి 16 లక్షలు తీసుకొని ఎవరైతే ఇతని పేరు మీద అగ్రిమెంట్ ఎప్పుడైతే రాయించుకున్నారో ఆ మహిళకు అనుమానం వచ్చి పొలం చూడటానికి ఆ మహిళ వెళ్ళిన సందర్భంలో రైతు ఎవరైతే ఉన్నారో, ఆ పొలం రైతు ఎవరైతే ఉన్నారో నాగమల్లేశ్వరరావు దగ్గరికి ఆ మహిళ వెళ్ళిన నేపథ్యంలో నేను ఎవరికి కూడా ఈ పొలం అమ్మలేదు, నాకు ఎలాంటి సంబంధం లేదు, నా పొలాన్ని వేరే వాళ్ళు ఎలా అమ్ముతారంటూ కూడా ఆ మహిళని నాగమల్లేశ్వరరావు నిలదీయటంతో ఇదిగో ఈ నా డాక్యుమెంట్స్ ఇలా ఉంది, నా డాక్యుమెంట్లో అగ్రిమెంట్ కూడా రాశాడు, దాదాపు 16 లక్షల రూపాయలు నేను అడ్వాన్స్గా చెల్లించాను, ఈ పొలం ఇస్తానంటూ కూడా ఫేక్ డాక్యుమెంట్ చూపించి నన్ను మోసం చేశాడంటూ కూడా ఆ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఏదైతే పొలం రైతు ఎవరైతే ఉన్నారో నాగమల్లేశ్వరరావు నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను ఎవరికి పొలం అమ్మలేదంటూ కూడా చెప్పిన నేపథ్యంలో కేంద్ర కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తో పాటు పోలీసులను కూడా ఆశ్రయించి నాకు న్యాయం చేయాలంటూ కూడా ఈ మహిళ చెప్పడం జరిగింది. ప్రధానంగా అతను భూదందాలు కూడా ఇదే కాదు చాలా కూడా ఉన్నాయి. మా ఏదైతే పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పేరు చెప్పుకొని ఇతను దందాలు చేస్తున్నాడు, భాష్యం ప్రవీణ్కి తెలిసి ఇతను చేస్తున్నాడా లేక భాష్యం ప్రవీణ్ పేరు చెప్పుకొని ఇతను దందాలు చేస్తున్నాడు అనేది కూడా పెదకూరపాడు ఎమ్మెల్యే దీని మీద కూడా ఆరా తీయాలంటూ కూడా మహిళ చెప్పడం జరిగింది. అయితే ఈ భాష్యం ప్రవీణ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయనకి తెలిసి ఇది జరుగుతుందా తెలియక జరుగుతుందా అనేది కూడా భాష్యం ప్రవీణ్ కార్యాలయం కూడా ఇప్పటికీ స్పందించలేదు, ఎమ్మెల్యే కూడా స్పందించిన పరిస్థితి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నేతగా చెప్పుకునే జానీ ఎవరైతే ఉన్నారో అతని ఆగడాలు ఒక్కొక్కటిగా ఇంకా ఉన్నాయంటూ కూడా ఆ మహిళ చెప్పడం జరిగింది. నాకు న్యాయం చేయాలంటూ కూడా మహిళ ఫిర్యాదు చేసింది. పోలీసులు మాత్రం దీని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Right,
Jyothi.
thank you Kondalarao. Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం.